ఏ హాయ్, చాలా సంవత్సరాల తర్వాత తాటి పళ్ళు తింటున్నాం. సో మీకు రీసెంట్గా వీడియో పెట్టాను కదా, తాటికాయలు తింటున్నట్టు తాటికాయలతో. సో ఇవి తాటి పండ్లు అనమాట. వీటిని కాల్చుకొని తింటే ఒక రేంజ్లో ఉంటుంది అనమాట టేస్ట్. సో మా ఇద్దరు మామల్ని వేసుకొని ఈరోజు తాటి పళ్ళు వీడియో టుడే స్పెషల్. ఈ పండు ఏమంటారు మా?
చవిటి పండు.
ఈ ఎర్రగా ఉండేదాన్ని చవిటి పండు అంటారనమాట. ఇది నల్లగా ఉండేదాన్ని మామూలు తాటిపండు అంటారు. సో ఇదొక టేస్ట్, అదొక టేస్ట్ ఉంటుంది. ఈ రెండు సేమ్ అంతే, ఇది కొంచెం చిన్నది. ఇట్లా కాల్చడానికి మేము తెచ్చుకున్న తాటాకు మట్టలు. సో వీటితో ఇప్పుడు మా సాహసాలు. ఇది తొందరగా అంటుకోవాలంటే తాటి చెట్టుకుంటాయి ఈ పీసులు అంటారు వీటిని. ఇట్లా కానీ అంటిస్తే తొందరగా అంటుకుంటుంది. చూసారు ఎట్లా అంటుకుంటుందో. సో మీరు ఇట్లా తోటలలో ఇట్లా బయట ప్లేస్లలో ఎక్కడైనా మంట పెట్టుకోవాలంటే తాటాకుల కన్నా ఈ తాటి పీసులు కానీ కంటించారంటే చాలా తొందరగా నిప్పు అంటుకుంటుంది. మేము ఇంకా ఎక్కువసార్లు ట్రై చేయాల్సి వస్తుందేమో అనుకున్నాం, ఎందుకంటే నిన్న మొన్న అంత వర్షం అనమాట, అంతా తడిచిపోయింది. సో మా ఈ తాటిపళ్ళు కోసం ఒక స్పెషల్ గెస్ట్ని ఇన్వైట్ చేసామన్నమాట. సో ఆయన వీటి కోసం చాలా జాగ్రత్తగా హెల్మెట్ కూడా వేసుకుని వస్తున్నాడు. హాయ్ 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 చెప్పండి. This is my special guest to my తాటి పండ్లు. ఇంకా this is my special guest to my తాటి పండ్లు. ఈయన ఎవరో కాదు, మన టీంలో యాక్టర్ సెవెన్ హిల్స్ అన్న.
హాయ్.
వీటిని మళ్ళీ తిరగ తిప్పించుకొని కాల్చాలన్నమాట, అంటే కింద సైడ్ కూడా మంట తగలడానికి.
దీంట్లో మామూలుగా 3 ముట్లు ఉంటాయి. కాకపోతే చిన్న ముట్టు ఒకటి ఉంటుంది,
రెండు పెద్దవి, ఒకటి చిన్నది.
2 పెద్దవి ఒకటి చిన్నది. అది ఎలా ఉంటుంది అంటే 2 పెద్ద ముట్ల కంటే చిన్న ముట్టు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అది తింటా ఉంటే ముట్టును కూడా నవ్వులేస్తాం లాస్ట్కి. ఇది ఏంటంటే తొపకు కూడా ఉండేవి అన్నమాట. 2 ముట్ల కంటే చిన్న ముట్టుని తొపకు కూడా లేకుండా మొత్తం నవ్వులు మింగేస్తాం.
మొత్తం కండే ఉంటుంది దానికి.
మొత్తం కండే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదే విషయం. దీన్ని మామూలుగా అయితే మన భాషలో ఒంటి పుత్తంకాయ అంటారు. ఇప్పుడు పండు, పుత్తం పండు.
పుత్తాం పండు, పుత్తాం పండు.
అది మీరు కూడా ఒకసారి కాల్చి టేస్ట్ చేసి తిని చూడండి.
అరుగులు కాకుతుందా నువ్వు చిన్నగా అంటావు. ఇంకా మాగాలి.
ఓకే, ఒక పండుని కాల్చిన తర్వాత సో ఇట్లా నీట్గా దాన్ని కొంచెం చీల్చి ఇట్లా పెట్టుకోవాలి.
2 రోజులు పోయినా మాట్లాడేదాన్ని.
ఎందుకంటే అంత వేడిగా ఉన్నప్పుడు తినలేము, ఇది కొంచెం చల్లారాకే తినాలన్నమాట. సో తొందరగా అది చల్లారదు కాబట్టి కొంచెం ఇట్లా చీల్చి ఇట్లా ఆరబెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తినాలి.
నిమిషాలు తాటిపుట్టుని ఈ చెక్కులు తీసుకొని ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు అబ్బా చాలా టేస్టీగా ఉంది.
ఇదియా చెక్కులకు కూడా ఉంటుంది అప్పుడప్పుడు.
సూపర్.
ఇది ఇంకా this is తాటిపండు, very natural food. So మనం ఈ యాపిల్ అని దానిమ్మ పళ్ళు అని నువ్వు ఎంత కాస్ట్లీ ఫుడ్ ఎన్ని ఫ్రూట్స్ తీసుకున్నా సరే, సో ఇంత న్యాచురల్ ఫుడ్ అయితే మీకు ఎక్కడ దొరకదు. ఎందుకంటే దీనికి మందులు కొట్టడాలు, మంచినీళ్ళు పోయడాలు, ఏదైనా ఎరువులు వేయడాలు ఇట్లాంటివి ఏం ఉండవు అనమాట.
అన్న
చూస్తున్నారు కదా వెనకాల ఎంత న్యాచురల్గా పండుతాయంటే ఇవి, అంత న్యాచురల్గా ఉంటాయి, అంత టేస్ట్ ఉంటాయి.
హలో
సో హెల్త్ కూడా చాలా మంచిది.
నా
సో ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నా రాత్రి నిద్రపోయాము చేసినట్టు ఫోను. ఏ రాత్రి ఇచ్చినట్టుగా
నిజంగా చాలా సంవత్సరాలు అయిపోయింది తాటిపండు తిని.
ఏ ఫోటోలా ఫోటోలా
మొత్తం కండ మొత్తం అయిపోయేదాకా ఇట్లా తింటూ ఉండాలన్నమాట. సో కండ మొత్తం అయిపోయాక ఇది తెల్లగా కనిపిస్తుంది.
ఇంకా తెల్లగా వస్తుంది.
సో అట్లా తినే కొద్దీ ఇంకా టేస్ట్ పెరుగుతుంది.
సరే.
నిజంగానే చాలా సంవత్సరాలు అయిపోయింది ఇట్లాంటివన్నీ తిని. అంతరించిపోతున్న జాతిలాగా, నిజంగా అంతరించిపోతున్న జాతిలాగా అంతరించిపోతున్న అలవాట్లు.
అంతరించిపోతున్న అలవాటు
సో ఒకప్పుడు మన పెద్దవాళ్ళు తినే న్యాచురల్ ఫుడ్స్ అనమాట ఇవన్నీ. సో చాలా సంవత్సరాల తర్వాత మేము కూడా తింటున్నాం.
అదేలే పెద్దవాళ్ళు
మన పూర్వీకులు, పూరీలలో ఉన్న వాళ్ళు మనోళ్ళే. ఓకే, మొత్తానికి ఈరోజు మేము తాటిపండు తిన్నాం. సో తాటిపండు తినేసిన తర్వాత నీట్గా ఇట్లా ఉంటుంది అనమాట. సో గూజంతా తినేసి ఇట్లా తినే కొద్దీ ఇంకా టేస్ట్ ఉంటుంది.
కష్టకాలం బాగా ఇంకా తెల్లబడి వచ్చేస్తుంది.
సో మొత్తానికి కంప్లీట్ చేసాం తాటిపండు. ఏమంటారు మా దాన్ని, తాటిపండు ఛాలెంజ్ని. సరే ఒకసారి బాయ్ చెప్పండి మా అందరూ.
బాయ్.
బాయ్.
హాయ్.